Welcome back to my channel. Hi అండి, నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన దగ్గర నుంచి వీడియో అనమాట. ఇవాళ పప్పు చేశానండి. దాంట్లోకి కారం ఏదైనా ఉంటే బాగుండు అనిపించింది. కాకరకాయల కారం చేద్దాము అనుకున్నాను. అందుకోసం అనేసి ముందుగానే కాకరకాయలని బాగా క్లీన్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా కడాయి అనేది పెట్టేసి దాంట్లో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసాను. తర్వాత ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, అవి కూడా కాకరకాయలు వేసాను. వేసుకున్న తర్వాత 2 నిమిషాలకు ఒకసారి మనం దగ్గరుండి వేయించుకుంటూ ఉంటే మీడియంగా అన్నీ వేగుతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇంకా పిల్లలు వెళ్ళిపోయారు. పిల్లలు వెళ్ళిపోయినాక ఇంకా కొద్దిగా బట్టలు అవన్నీ కొద్దిగా మొత్తం నానబెట్టేసాను. అంటే వాషింగ్ మిషన్ కొద్దిగా ప్రాబ్లం వచ్చింది, అందువల్ల ఒక మేడ్ని అనేసి పెట్టుకున్నాము. మేడ్ని ఆమె వచ్చి క్లీన్ చేసి వెళ్ళిపోతుంది. ఇంకా అవన్నీ నేను తీసుకెళ్ళి పైన ఆరేసి వచ్చుకుంటాను. ఇంకా మొత్తం క్లీన్ చేసేసానండి. అంటే ఇల్లు మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా పని అయితే ఏమీ లేదు. ఇంకా మాకు పక్కన కొద్దిగా ఖాళీ ప్లేస్ ఉంది. ఆ ఖాళీ ప్లేస్ మొత్తం క్లీన్ చేయాలి. అంటే మా మేడ్తోనే కొద్దిగా మొత్తం క్లీన్ చేయించాలి. ఇదిగోండి కాకరకాయల కారం ముందుగానే నేను సాల్ట్ వేసాను కదండి, అదే క్లిప్ మిస్ అయిపోయింది. పసుపు వేసుకొని కొద్దిగా బాగా కలుపుకున్నాను. సాల్ట్ పసుపు రెండు వేయించుకొని కొద్దిగా ఇలా వేయించుకున్న తర్వాత నేను ముందుగానే కొద్దిగా కారం చేసి పెట్టాను. కారం ఏంటంటే కొద్దిగా గుడ్డు కారం ఉంటుంది కదండి, దాన్ని నేను 3 స్పూన్స్ తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా ఉప్పు, జీలకర్ర, ధనియాలు, ఒక చిన్నులపాయ ఒకటనమాట మొత్తం వేసి మిక్సీ పట్టాను. ఇంకంతేనండి. ఇట్లా వేయించుకొని ఇలా ఈ కలర్లోకి వచ్చిన తర్వాత మనం కారం అనేది ఇంకా వేసుకోవడమే. ఇదిగోండి ఇలా నేను గ్రైండ్ చేసుకున్నాను. అంటే ఇదంతా దీంట్లో వేసేస్తున్నాను, సరిపోతుంది దీంట్లోకి. నేను 6 కేజీ తీసుకున్నాను, దాంట్లోకి మెజర్మెంట్ సరిపోతుంది. బాగా వేయించుకున్నాను. ఇలా వేయించుకుంటే కొద్దిగా మనకి క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఇలా ఉంటేనే కొద్దిగా ఇంట్లో తింటారు. కొద్దిగా మెత్తబడినా తినరు పిల్లలు కానీ మా వారు కానీ తినరు. అందుకనేసి ఇట్లా అంటే ఇట్లా కరకరమంటా <laughs> ఉండాలన్నమాట. కారం క్రిస్పీగా ఉంటేనే తింటారు. లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. ఇంకంతేనండి.
ఇలా చేసుకున్నాను. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా కారం వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు ఉంచండి. ఇంకా పక్కన కూడా నేను ముందుగానే రైస్ పెట్టేశాను, అయిపోయింది. ఇంకా పైన బట్టలు అవన్నీ ఆరేసాను. క్లైమేట్ చాలా బాగుందండి, చాలా నచ్చింది నాకు. చూసారా ఎలా ఉందో? నాకు చాలా బాగా నచ్చింది. చాలా బాగుందండి. ఇలా చల్లటి గాలి వీస్తుంది. పక్కన మాకు ఇటంతా ఖాళీ ప్లేస్ అన్నమాట. ములక్కాయ చెట్టు, ఇంకా కరివేపాకు చెట్టు, అరటి చెట్లు, జామ చెట్లు, సీతాఫలం చాలా ఉన్నాయి. ఓకేనండి, బాయ్.